అబ్బాబాబా, ఎండలు మాత్రం మండిపోతున్నాయి అమ్మా నాయన. నేను ఇంక ఈరోజు కిందకి వెళ్ళి బయటకు వెళ్ళి అటు నుంచి అటు వెళ్ళి కూల్ డ్రింక్ తాగేసి వద్దామని డిసైడ్ అయ్యాను. లేకపోతే ఇంట్లో వాళ్ళని కూల్ డ్రింక్ ఇవ్వమంటే జలుబు చేసుద్ది, తుమ్ములు వస్తాయి, ఏదేదో చెప్తున్నారు నాకు ఆరోగ్య సూత్రాలు. నాకెందుకు, నాకు ఎండగా ఉంది, వేడిగా ఉంది, నాకు కూల్ డ్రింక్ తాగాల్సిందే అని ఈరోజు నేను డిసైడ్ అయిపోయాను. కిందకు దిగగానే అటు వెళ్తే మళ్ళీ ఎవరైనా చూస్తారేమో అని మెల్లిగా ఇక్కడ పేపర్తో ఆడినట్టు ఆడుకుంటున్నాను. ఆడుకొని మెల్లిగా అటు వెళ్తాను. ఎవరు చూడట్లేదు, ఓకే ఇదే టైం, గబగబా గబగబా వెళ్ళిపోతాను నేను. ఇప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళిపోయి అమ్మాయి ఆ డోర్ దగ్గరకు వచ్చాను. ఇదేంటి డోరు తీసి ఉంటుంది అనుకుంటే వేసి పెట్టారు ఇల్లు, పైన చూస్తే గడి పెట్టున్నారు. దేవుడా ఏం చేయాలరా నాయనా, ఇప్పుడు వీళ్ళతో ఒక్క పని చేయరు వీళ్ళు. అమ్మో ఎవరు వస్తున్నట్టున్నారు, అందుకని కాసేపు డోర్ మ్యాట్తో మాట్లాడినట్టు మాట్లాడుకుందాం. డోర్ మ్యాట్ భలే ఉంది, ప్రతి డోర్ దగ్గర వేస్తారా మీరు? బాగుంది. నేను కూడా అమ్మయ్య వెళ్ళిపోయారు, గబగబా చెప్పులు వేసుకొని వెళ్ళిపోదాం. ఈ చెప్పులు అయితే నా కలర్కి మ్యాచ్ అవుతుంది. కాకపోతే సైజ్ చూద్దాం ఒకసారి, నాకు కాలు పెట్టి చూస్తే అబ్బో పెద్దదైన సైజ్ వద్దులే, షూస్ ఏమైనా ఉన్నాయని చూద్దాం. షూస్ చూసే లోపు ఎవరు వచ్చి కాలింగ్ బెల్ కొట్టారయ్యా దేవుడా, గబగబా పైకెక్కాలి. ఇప్పుడు తలుపు తీయడానికి ఎవరైనా వచ్చారంటే నేను దొరికిపోతాను. వామ్మో ఈ హడావులో నా కాలు జారిపోతుంది, అసలు నాకేం గ్రిప్ దొరకట్లేదు, ఎవరైనా హెల్ప్ చేయండి అయ్యా బాబు. ఇరుక్కుపోయా ఇరుక్కుపోయా ఇరుక్కుపోయా, తొందరగా హెల్ప్ చేయండి బాబు, నేను దొరికిపోయేటట్టున్నాను, హెల్ప్ చేయండి అయ్యా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నేను పోతున్నాను.